తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల ఏడు నుండి మూడవ రోజుల పాటు జరిగిన మహాశివరాత్రి జాతర విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆలయ ఈవో కృష్ణప్రసాద్ కృతజ్ఞత తెలియజేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యుల్ని సన్మానించారు. సన్మాన అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అధ్యక్షతన చైర్మన్ ఛాంబర్లో సమావేశం జరిగింది. ఈ నెల ఇరవై ఏడు నుండి ఐదు రోజుల పాటు శ్రీ శివ కళ్యాణ మహోత్సవాలకు వీచేసే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలన్నారు. త్రాగునీరు, వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, శివ కళ్యాణ వేడుకలు దేవాలయ పరిసరాల్లో అందరూ చూసే విధంగా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయాలని ఈవోను కోరారు. ఈ సమావేశంలో ఏఈఓలు, సూపరింటెండెంట్లు, ఆలయ ఉద్యోగులు పాల్గొన్నారు. కాగా కామదహనం నుండి మూడు రోజుల పాటు త్రిరాత్రి ఉత్సవాలు నిర్వహించిన అనంతరం ఇరవై ఏడవ తేదీన కలశ ప్రతిష్ఠ, మంటపాహ్వానం తదితర కార్యక్రమాలతో శివ కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇరవై ఎనిమిదిన కళ్యాణం, ముప్పైవ తేదీ రథోత్సవం, ముప్పై ఒకటిన ఏకాదశ వరణాలు, ఏకాంత సేవతో ఉత్సవాలు ముగుస్తాయి.
మహాశివరాత్రి మహాప్రభుగారి పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర రాజరాజేశ్వరి సౌభాగ్యవతీ భవ. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నమ పార్వతీపతే హర హర మహాదేవ్. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత నిరంతర సేవా అభివృద్ధిరస్తు. రాజరాజేశ్వర నమ పార్వతీపతే హర హర మహాదేవ్.
చిన్న చిన్న ఏమైనా ఇబ్బందులు కలిగి ఉంటే.
జయమంగళం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ పార్వతీ రాజరాజేశ్వరాయ నమః. శ్రీ పాంచాహ్నిక ధ్వజారోహణ శివకళ్యాణ మహోత్సవం ఫాల్గుణ బహుళ విధియ తేదీ ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఆరంభం. తేదీ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు సమాప్తం. ఇట్టి పాంచాహ్నిక ద్వార ధ్వజారోహణ శివకళ్యాణ మహోత్సవ సందర్భంగా ఇరవై ఇరవై ఏడో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకే దీక్షారంభం, యాగశాల ప్రవేశం, స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ దీక్ష కొరకి అఖండ దీపారాధన ప్రతిష్టాపన పుణ్యాహవాచనం. ఈ రోజున ప్రతిష్టా కార్యక్రమంలో స్వామివారి యొక్క ఈ కళ్యాణ మహోత్సవ ఆరంభం.
అలాగే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున అభిజిత్ ముహూర్త ముహూర్తమున శ్రీ స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో మహావైభవపేతంగా జరిగే మహోన్నతమైన యొక్క ఉత్సవ కార్యక్రమం లోక సంరక్షణార్థమై జరిగే ఇట్టి శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి యొక్క పాంచానిక ధ్వజారోహణ శివ కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణార్థమై జరిగే మహా ఉత్సవం. అలాగే ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున స్వామివారి కళ్యాణ మండపంలో సదస్యం ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వేదం, అష్టాదశ పురాణాలు, షట్శాస్త్రాలు అనేక విధంగా స్వామివారి యొక్క మహాసన్నిధానంలో సదస్య కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ముప్పై తారీఖున స్వామివారి యొక్క ఆ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వాళ్ళ లక్ష్మీ స్వామి యొక్క ఉత్సవమూర్తులను రథోత్సవం పైన గ్రామ ప్రదక్షిణం ఆ స్వామివారి యొక్క రథ రథోత్సవం చేయడం జరుగుతుంది. ముప్పై ఒకటి తారీఖు రోజున ఉదయం నాగబలి, పూర్ణాహుతి, త్రిశూల యాత్ర, రాత్రి ఏకాదశావరణ, ఏకాంత సేవ చేత ఆఖరికి స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం సమాప్తి చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం లోక సంరక్షణార్థమై జరిగే ఇట్టి మహావైభవపేతమైన స్వామివారి యొక్క పాంచానిక ధ్వజారోహణ శివ కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది.